అందరు నమస్కారం మిత్రులారా. ఈ యొక్క వీడియో చాలా చాలా ముఖ్యమైనటువంటి వీడియో. june 9న మనం ఏదైతే ఇంతకుముందు మిలియన్ మార్చ్ అని చెప్పేసి అనుకున్నాం, అది దానికి మనం పర్మిషన్ లేదు. సో మనం అది చేయట్లేదు, అది కొంచెం రాంగ్గా పోర్ట్రే అవుతుంది. అట్లా అది వద్దు మోతి, లేదన్నా ఏదైనా నిరసన ర్యాలీ లాగా, ఒక శాంతియుత ర్యాలీ లాగా చేసుకోవడానికి అయితే పర్మిషన్ ఇస్తామన్నారు. సో అందుకనే నేను ఆ పేరు కూడా మార్చడం జరిగింది. తెలంగాణ నిరుద్యోగుల నిరసన ర్యాలీ అనే ప్రోగ్రాం మీద మనం లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు శాంతియుతంగా ర్యాలీ చేసుకొని వివిధ విద్యార్థి సంఘాల నాయకులను అలాగే ప్రొఫెసర్లను పిలిచి వాళ్ళు మనకు మద్దతుగా మనతో మాట్లాడి మద్దతు తెలుపుతారు. సో ఎందుకంటే ఈ ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే, మొన్న ఇందిరా పార్క్ దగ్గర మేధావులను, ఇటు జర్నలిస్టులను, ఉద్యమకారులను పిలవడానికి, రేపు june 9న విద్యార్థి సంఘాల నాయకులు, ప్రొఫెసర్లను పిలవడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వానికి దీని ద్వారా ఒక సూచన అనేది ఇస్తున్నాం. ఏంటంటే, సార్ మా వెనకాల ఎలాంటి శక్తులు లేవు, మేము ఎవరో చెప్తే వినేటోళ్ళం కాదు, మాకు కావాల్సింది నోటిఫికేషన్స్. ఆల్మోస్ట్ 11 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. సో మీరు దయచేసి నోటిఫికేషన్స్ విడుదల చేయాలి. సో అది కన్వే చేయడం కోసమే ఒక క్లీన్ మూమెంట్ చేస్తున్నాం. సో ఇంకొకటి, మేము ఏదైనా ఏం చేసినా పర్మిషన్ తీసుకునే చేస్తున్నాం. పోలీసు వ్యవస్థ వాళ్ళు తెలంగాణ నిరుద్యోగుల మార్చి వద్దు మోతిలాల్ అంటే నేను దాన్ని ఆపేసిన. అంటే I mean దాని ఆ ప్లేస్ అది మనకు నిరుద్యోగుల మిలియన్ మార్చ్ అంటే అది కొంచెం రాంగ్గా పోర్ట్రే అవుతుంది. అది దాని ప్లేస్లో ఇంకేదైనా శాంతియుత ర్యాలీ నిరసన ర్యాలీ చేసుకుని మేము సహకరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాళ్ళు మనకు సహకరించినప్పుడు మనం కూడా వాళ్ళకి సహకరించాలి. సో మనం అందరం peacefull ga చేయాల్సిన బాధ్యత చాలా ఉంటుంది. అండ్ ఇదే చివరి ర్యాలీ, ఉస్మానియా యూనివర్సిటీలో చేయబోయే చివరి ర్యాలీ కాబట్టి ప్రతి నిరుద్యోగి వచ్చి మీ యొక్క బాధను చెప్పుకొని, మీ యొక్క సమస్యను చెప్పుకొని మనము ఎక్కువ స్ట్రెంత్తో చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇది మాత్రమే నేను చెప్పాలనుకుంటుంది. సో దీని తర్వాత పరిస్థితులు ఎట్లా ఉంటాయి, ఏముంటాయి, ఎందుకంటే నేను ఇంత ఆల్రెడీ ఆమరణ నిరాహార దీక్ష ప్రకటించిన, సో గవర్నమెంట్ మీద రోజు రోజుకు ఒత్తిడి పెరుగుతూ ఉన్నది. సో నన్ను కంట్రోల్ చేయడానికి ఏదైనా ప్రయత్నం జరగవచ్చు. సో కాబట్టి సో ఇది చివరి ర్యాలీగా నేను అనుకుంటున్నా. దాని తర్వాత నాకు తెలిసి ఉస్మానియా యూనివర్సిటీలో ఇక మనం ర్యాలీల గురించి అయితే పోము. ఒకవేళ దాని పరిస్థితిని బట్టి మనం ఏదైనా నిరుద్యోగుల సింహగర్జన లాంటిది, మనము మందకృష్ణ మాదిగన్న, విమలక్క గారిని, అదే ఉద్యమకారులతో ఏదైనా బయట అవుట్ సైడ్ ఓయూ కానీ లేదంటే ఓయూలో కానీ మనం ఏదైనా పర్మిషన్ తీసుకుని అట్లా ఏదైనా సభ లాంటిది పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడు ర్యాలీ అనేది ఇంతటితో అయిపోతుంది. సో june 3వ తారీఖున, june 9వ తారీఖున అందరూ కూడా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి స్వచ్ఛందంగా మనం ఒక peacefull ga చేసుకొని, సో ఎందుకంటే అది దాంతో అయినా ప్రభుత్వం ఆలోచన చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలనేది మన యొక్క డిమాండు. ఆ రకంగానే మన యొక్క కార్యక్రమం ఉండాలని చెప్పేసి ప్రతి నిరుద్యోగికి నేను ఇవి ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నా. ఇది అందరికి షేర్ చేయండి. యా, జై తెలంగాణ, జై హింద్.